రోజు మీరు వాట్సాప్ కూడా కానీ, సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే మీరు వాగ అసోసియేషన్ కానీ, మిగతా కాలనీ పెద్దలతో కానీ, మీ రిలేషన్లు కానీ, మీ మిత్రులతో కానీ నిత్యం మీరు మాట్లాడే సందర్భంలో మీరు ఈ మాటలు ఖచ్చితంగా ఒకసారి ఆలోచన చేయాలి. ఖచ్చితంగా ఏ నాయకుడు తెలంగాణ భవిష్యత్తు తీర్చగల సత్తా దమ్మున నాయకుడు ఏ నాయకుడు, ఏ నాయకుడు ఉద్యమంలో మొదటి మొదటి వరుసలో ఉండి అన్ని వదిలి త్యాగాలు చేసేసి రోజు నా తెలంగాణ సాధించుకోవాలని చెప్పి మొదటి వరుసలో నాయకుడు ఎవరు? ఈరోజు తెలంగాణ భవిష్యత్తు భవిష్యత్తు కోసం ఆరాడుతున్న పోరాడుతున్న నాయకుడు ఎవరు? ఈరోజు అధికారం కోసము తాతాలాడుతున్న నాయకుడు ఎవరు? ఒక్కసారి మనము ఆలోచన చేయాలి. ఆ విధంగా మీరు పది మందితోని మీరు పంచుకోవాలని చెప్పేసి ఈ ఒక్క విషయం చెప్పడానికి ముందుకు వచ్చాను. కాబట్టి ఎలక్షన్ల సందర్భంలో అనేక అనేక హామీలు ఇస్తారు, అనేక అనేక మాటలు చెప్తారు, అనేక అనేక మాయ మాటలు చెప్పేసి మనం మోసం చేసే ప్రయత్నం చేస్తారు. అలాంటి మోసంలోనే మొన్న తెలంగాణలో కేవలం ఏమనుకుంటారంటే మేము మేము ఆరు గ్యారంటీ ఇచ్చినాము, మేము అన్ని తెలంగాణ సంక్షేమ కార్యక్రమంతో గెలిచినాము అనుకుంటున్నారు. కాదు, కేవలము టీఆర్ఎస్ మీద ఉన్న బీఆర్ఎస్ మీద వ్యతిరేకతోని కేసీఆర్ ను ఓడగొట్టాలని ప్రజలు నిర్ణయించడం తప్ప, గెలిచే తప్ప వాళ్ళ గెలుపు గెలుపు కాదు. ఆ విషయాన్ని వాళ్ళకు అర్థమయ్యే రీతిలో రేపు పార్లమెంటులో మన నియోజకవర్గంలో, ముఖ్యంగా ఈ ఎల్బీఆర్ నియోజకవర్గంలో మీకు అన్ని కాలనీలతోని సత్సంబంధాలు ఉన్నాయి. మీరు అన్ని చోట్ల నుంచి కొత్త కొత్తగా ఏర్పడే కాలనీ ఒక ఐదు సంవత్సరాల పూర్వము ఇవాళ గేటెడ్ కమ్యూనిటీ వచ్చింది. అంతకుముందు వేరే వేరే కాలనీలు మీరు వేరే అందరితో మీకు సత్సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ చాలా మంది రిలేషన్స్ ఉన్నాయి, ఫ్రెండ్షిప్ ఉన్నది. కాబట్టి మీరు అందరితోనే మీరు చర్చించండి. ఖచ్చితంగా ఈటల రాజేందర్ గారు ఎక్కడ కడిన ముత్యం లెక్క, ఎక్కడ కూడా ఒక మచ్చలేని నాయకత్వం ఉన్న వ్యక్తి, ఎక్కడ కూడా ఏ అవినీతి ఆరోపణలు కూడా అంటుకోని వ్యక్తి. ఈరోజు మన రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం మార్చాలని తప్పించే వ్యక్తి. ఈ నాయకత్వాన్ని మీరందరూ బలపరచాలని, మోడీ గారిని మరొకసారి మూడోసారి ప్రధానమంత్రి చేయడం కోసము మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి ఈ విషయాలను మీరు పది మందితో పంచుకోండి. పది మందితోని చెప్పేసి ఖచ్చితంగా మీరు ప్రచారం చేస్తే ఖచ్చితంగా అది విశ్వాసంలోకి వస్తుంది. మీరు విజ్ఞులు, మేధావులు కాబట్టి ఒకసారి విషయాలను మీరు ఒకసారి అధ్యయనం చేయండి. తగిన పరంపరలో ఈ నాలుగు నెలల ఎన్నెన్ని జరుగుతా ఉన్నాయి, ఏ విధంగా ఏ విధంగా మాటలు వస్తా ఉన్నాయి, ఏ విధంగా తప్పుడు మాటలను నిజంగా నమ్మించే ప్రయత్నము ఎట్లా చేస్తున్న విషయాలను పెద్దలు చెప్తారు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి ఈ ఒక్క విజ్ఞప్తి చేయడం కోసం నేను మైక్ తీస్తున్నాను. కాబట్టి దయచేసి ఒకటి నీ ఆ చెప్పిన మాటను మీరు ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి మీకు అందరూ తెలియజేసుకుంటూ నాకు అవకాశం పెద్దలకు ధన్యవాదాలు తెలుసు. ధన్యవాదాలు.
తెలంగాణ మూవ్మెంట్లో మన ఈటల రాజేందర్ గారితో కలిసి, శ్యామ్ ప్రసాద్ మేము కలిసి ఫ్లోరైడ్ కోసం చాలా పెద్ద ప్రోగ్రాం చేసినాము. మళ్ళా ఇన్నాళ్ళ కలిసినాం మన ఇద్దరము. తెలంగాణ రావడంలో సార్ ఎంత రోల్ ఉందో మనకు తెలుసు. ఇవాళ భారతదేశాన్ని బాగా చేయడంలో ఎంత రోల్ ఉందో మనం మనం అందరం కలిసి ఆ రోలును గెలిపించి ఇవ్వాలని మనసా కోరుతూ మన పెద్దలు ఈటల గారి చక్కని మాటలు ఇద్దాం.
ఇది రీసౌండ్ వస్తుంది. వెనక ముచ్చట బంద్ చేయాలి.
ఇది చిన్న హాల్ కదా, రీసౌండ్ వస్తుంది. అక్కడ మీ ముచ్చట, ఇక్కడ మా ముచ్చట. ఒక రెండు మూడు నిమిషాలుగా సెల్ ఫోన్ బంద్ చేసుకొని మీ సొంత సంభాషణ బంద్ చేసుకొని దయచేసి ఐదు నిమిషాలు పోతాం మేము కూడా. మాధవరం అపార్ట్మెంట్లో స్వాగతం పలికిన మీ అందరికీ నమస్కారం. పెద్దలు ధనంజయ గారు, రంజిత్ రెడ్డి గారు, దివాకర్ రావు గారు, మా నాయకుడు రంగారెడ్డి గారు, మోహనమ్మ గారు, ఈ అపార్ట్మెంట్ పాలక మండలి అందరికీ కూడా మా నాయకులతో సహా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రెండే రెండు మాటలు చెప్పిపోతాం. ఎందుకంటే మేము కూడా ఆదివారం కాబట్టి అనేక మంది ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఎట్లయితే గంటనే ఎదురు చూసిండ్రో వేరే దగ్గర కూడా అంత ఎదురు చూస్తున్నారు. నాకు అదృష్టం ఎక్కడ కలిసి వచ్చిందంటే ఏ అపార్ట్మెంట్కి పోయినా, ఏ గేటెడ్ కమ్యూనిటీకి పోయినా ఎక్కడో ఒకడ చిన్ననాడు చదువుకున్న మిత్రులందరూ దొరుకుతున్నారు. తెలంగాణ ఉద్యమంలో మాతో పాటు పాల్గొన్న ఉద్యమకారులను దొరుకుతున్నారు. లేదా ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు ఈ పని చేసినావు సార్ అని చెప్పేటోళ్ళు, లేదా ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు ఆ కరోనా కష్టకాలంలో లక్షల మందికి కనెక్ట్ అయినటువంటి వాళ్ళని దొరుకుతున్నారు. అంటే ఒక్క మాట చెప్పాలంటే మా రంగన్న సైన్యంతో పాటుగా, మా పార్టీ రంగన్న సైన్యంతో పాటుగా మమ్మల్ని కూడా ఇష్టపడేటువంటి వాళ్ళు ఎక్కడికి పోయినా కొంతమంది ఉన్నారు. ఎందుకంటే మేము సంపాదించుకున్న గాసి ఆస్తి అదే. మాకు మేము పైరవి కారణం కాదు. మేము జీవితంలో ఎన్నడూ ఎమ్మెల్యే అవుతామని కానీ ఓ మంత్రి అవుతామని కానీ ఎప్పుడు ఊహించుకోలేదు. కానీ అయినం తెలంగాణ ఉద్యమ పుణ్యమా అని మాలాంటి వాళ్ళం ఎమ్మెల్యేలుగా అయి ఆ ఉద్యమ పుణ్యమా అని చెప్పి సమాజానికి మాత్రం పరిచయమై ఇవాళ ఎక్కడ ఏ వర్గపు ప్రజలు మాకు అన్యాయం జరిగిందని చెప్పి ఆక్రోశిస్తే వాళ్ళు ఆర్టీసీ కార్మికులు కావచ్చు, వాళ్ళు ఆశా వర్కర్ కావచ్చు, వాళ్ళు భంగపడ్డ వాళ్ళు కావచ్చు, బాధపడ్డ వాళ్ళు కావచ్చు, చివరికి సరూర్ నగర్ షేర్ల కింద నీళ్ళు వచ్చి మొత్తం మునిగిపోతున్నాయి సారు, మాకేమైనా పరిష్కారం చూపమనేటువంటి ఆక్రందనలు కావచ్చు, అన్ని టెంట్ల కింద మాట్లాడిన బిడ్డ నేనే. నాకు తెలిసి చిన్న చిన్న వాటికి పెద్దవాళ్ళు పెద్దవాటికైతేనే పోతారు కొంతమంది. నాకు ఎంత చిన్నవాళ్ళు పిలిచినా పోయేది, పెద్దవాళ్ళు పిలిచినా పోయేది. కాబట్టి నాకు తెలిసి మేము లక్షల మందితో కనెక్ట్ అయిన ఉన్నవాళ్ళం కాబట్టి డెఫినెట్గా నా మా పరిచయం యావత్ తెలంగాణ వ్యాప్తంగా ఉంటుంది. అయితే నన్ను పట్టుకొని నన్ను పట్టుకొని నీ స్కూల్ నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా నలభై నలభై ఐదు సంవత్సరాల కాలం పాటు ఇంతమంది ఫ్రెండ్స్ ఉండగా ఈ ఈటల రాజేందర్ అంటోడు ఎక్కడోడు అని చెప్పి ప్రచారం చేస్తాడు. చూసిందా మీరు ఏమన్నా చూసిందా? ఈ ఈటల రాజేందర్ అంటాడు ఎక్కడోడు అంటాడు. నువ్వు ఎక్కడో, నువ్వు నీ కథ ఏంది అసలు? నీ నీ అడ్రస్ ఉందా? నీ ముఖం తెలుసా ఎవరికైనా? తెలుసా ఎవరైనా? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరో ముఖం చూసిందా ఎప్పుడన్నా? దేనినన్నా మీకోసం కొట్లాడింది అంటాడో, లేకపోతే ఏమన్నా ప్రజలకు మేలు చేసిందా చూసిండ్రా ఎక్కడన్నా? బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని చూసిండ్రా?
రియల్ ఎస్టేట్ చేసుకోవాలనుకుంటే రాజకీయాలు అక్కర్లేదు. రియల్ ఎస్టేట్ చేసుకోవాలనుకుంటే అనేక మంది చేస్తున్నారు, వాళ్ళు కూడా చేసుకోవచ్చు. బిల్డర్లు కావాలంటే కూడా అనేక మంది రాజకీయాలకు రాకుండా బిల్డర్లకు అవుతారు. కానీ రాజకీయాలు రాజకీయాలు అలంకరణ కోసం రావు, అలంకారం కోసం రాజకీయాలు కావు, డాపు దర్పం కోసం రాజకీయాలు కావు. రాజకీయాలు రాజకీయ నాయకుడు ఏ ప్రజలైతే విశ్వాసంతో ఓట్లేసి గెలిపించి నీకు ఆ పదవిని కట్టబెడతారో ఆ కట్టబెట్టిన ప్రజలకు కాలుకు ములుగుతే పన్నుతో పీకే సర్వీస్ చేసేవాడే పొలిటికల్ లీడర్. పొలిటికల్ లీడర్ అంటే భూములు ఆక్రమించుకుంటాడు, పొలిటికల్ లీడర్ అంటే పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టించేటోడు, పొలిటికల్ లీడర్ అంటే డాబు దర్పం ప్రదర్శించు కాదు నా దృష్టిలో పొలిటికల్ లీడర్. అది కాకపోతే దురదృష్టవశాత్తు ఆ డాబు దర్పం ఉన్న వాళ్ళకే ఎక్కువ గౌరవం దొరికే పరిస్థితి వస్తుంది. రెండో మాట, మూడో మాట ఏంటంటే మాలాంటి వాళ్ళం ధర్మం, ప్రజలు, శ్రమ నమ్ముకున్న వాళ్ళం మేము. మాకు ఎప్పుడు రాజకీయాల్లో ఈ ఓట్లకు పైసలు పంచుడు, దావత్ లిక్కర్ సీసాలు పంచి మేము ఎప్పుడు రాజకీయాలు రాలే. ప్రజలు ఆశీర్వదిస్తే మేము వచ్చిన వాళ్ళం. కానీ చూస్తున్నాం ఇక్కడ ఇక్కడ వచ్చినప్పటి నుంచి ఈ మధ్యకాలంలో అంటే తెలంగాణ రాక మునుపు తెలంగాణ రాక మునుపు మేము ఆంధ్ర ఎమ్మెల్యేలను చూసేది. వాళ్ళు పెద్ద పెద్ద గడియారాలు పెట్టుకొని వచ్చి, మెడల చైన్లు పెట్టుకొని వచ్చి, కిరికిరి సప్పు చెప్పులతో వస్తున్నప్పుడు వాళ్ళు వాళ్ళు రాగానే ఒక ఆయన వచ్చి డోర్ తీసి ఈ రాజకీయాలు చూసేది. మేము అడిగేది, ఏందా మీకు ఈ డాబు దర్పమైంది, మేము బిత్తి మాసిన జుట్టుతోటి మేము అంతా బిత్తిరిపోయిన వాళ్ళ లెక్క మేము వస్తున్నాం, మీరేమో కడక్కడికి వస్తున్నాం అని చెప్పి. అంటే వాళ్ళు అనే మాట ఏంటంటే, అబ్బాయి మీ లెక్క మేము ఎందుకుంటామండి, మాకు ఐదు కోట్లు పది కోట్లు ఖర్చు పెడితే తప్ప మేము ఎమ్మెల్యేలు కామని. అంటే డబ్బులు ఖర్చు పెట్టే కల్చర్ అక్కడ ఉండే తప్ప తెలంగాణలో ఎప్పుడు లేదు. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఒక గొప్ప కొత్త కల్చర్, గొప్ప ఒరవడి, గొప్ప సాంప్రదాయాలు వస్తాయని చెప్పి అనుకున్నాం. సరే ఎన్ని వచ్చినాయో నేను దాని లోతులోకి పోను, కానీ ఒక చెడ్డ సాంప్రదాయం మాత్రం వచ్చింది. ఓటుకు విలువగట్టే, ప్రజల హక్కుకు విలువగట్టే, నాయకులకు వెలగట్టే నాయకులకు వెలగట్టేటువంటి దుష్ట సాంప్రదాయం మాత్రం కేసీఆర్కి వచ్చినాక వచ్చింది. ఇవాళ ఎప్పుడన్నా దావతులీయంగా చూసినాం మనం, ఎన్నికలలో ఇంత భోజనాలు పెట్టంగా చూసినాం, కానీ ఓటుకు పదివేల రూపాయలు ఇయ్యంగా ఎప్పుడైనా చూసినామా? చూసినామా? కానీ హుజురాబాద్లో రెండు వేల ఇరవై ఒకటిలో నా మునుగోడు మీ పక్కకే ఉంటుంది మునుగోడులో, ఒక్కొక్క ఓటుకు ఆరు వేల రూపాయలు పదివేల రూపాయలు ఇస్తే మాకు ఇంకా ఆరు వేల రూపాయలు రాలేదు, మా ఇంటికి ఇంకా పదివేల రూపాయలు రాలేదు, డబ్బులు వస్తే తప్ప ఓటుకు పోమని చెప్పి ధర్నా చేసి చరిత్ర చూసిందా? చూసింది. ఇక్కడ ఇవాళ మీ పక్కకే ఉంటుంది ఇదంతా ప్రాంతం. G O number one one eight, G O number one one eight. వాళ్ళు పాపం కష్టపడి కష్టపడి పోదామా రంగన ఎంతసేపు అంటే అంతసేపు మాట్లాడతా, పోదాం. ఇంతమంది వచ్చి ఉండి మరి రెండు నిమిషాలు మాట్లాడితే తృప్తి కూడా ఉండదు. G O number one one eight ఇచ్చింది. అంటే ఎట్లా ఉంటారు మీరు బాగా ఆలోచన చేయాలి, విజ్ఞులు కాబట్టి చెప్తున్నా. పాలకులు అనేవాళ్ళు నీకు అవసరం వచ్చినప్పుడు అని చెప్పిన నేను, నీకు అవసరం వచ్చినప్పుడు స్పందించేవాడు, పనిచేసి పెట్టేవాడు. కానీ ఎట్లయిపోయిందంటే వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు స్పందించి వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు జీవో ఇస్తున్న విషయం మీ పక్కగా చూసారు. మునుగోడు ఎన్నికలప్పుడు ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా ఎప్పుడో పాపం చిన్న చిన్న నౌకరు చేసుకొని ఇల్లు జాలు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే ఇప్పుడు ఆ భూములన్నీ కూడా అసైన్మెంట్ భూములను, లేకపోతే ఆ భూములన్నీ కూడా పొరంబోకు భూములను, గవర్నమెంట్ భూములను ఇవన్నీ రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి ఓ జీవో ఇచ్చిండు, G O number one one eight. ఇలా ఆ జీవో కొండ నాలుకకు మందెత్తే ఉన్న నాలుకకు పోయిందంటారు తెలుసా మీకు? వీళ్ళు కొనుక్కున్న భూములు కట్టుకున్న వాళ్ళు కట్టుకున్న ఇళ్లకు వీళ్ళు ఏం చేసింది తెలుసా? కేసీఆర్ వచ్చిందా G O number one one eight అంటే ప్రభుత్వం ఉత్త పుణ్యానికి జాగిచ్చినట్టుగా రాసింది, సర్టిఫికేట్ ఇచ్చింది. అంటే అది శాశ్వతంగా అసైన్మెంట్గా ఇక శాశ్వతంగా నువ్వు అమ్ముకోలేవు అయ్యి. అంటే కొండ నాలుక మంది ఎత్తే ఉన్న నాలుక పోయిందంటే గదే పని ఉన్నది. అట్లా పాలకులు గట్ట తయారయ్యారు కాబట్టి ఇలా నిన్న నిన్న మొన్న చూసిన ముఖ్యమంత్రి గారు, పాత ముఖ్యమంత్రి గారు ఏమంటాడు ఆయన, జై శ్రీరామ్ అనగానే ఓట్లు పడతాయి ఆయన మీకు అంటాడు. జై శ్రీరామ్ అంటే ఓట్లు పడతాయని మేము అంటానమా? అక్షింతలు పంపంగానే, పులిహోర ప్యాకెట్లు ఇయ్యంగానే, జై శ్రీరామ్ అనగానే పడతాయి అంటాడు. పడతాయని మేము అంటలేము. భారత ప్రజానీకానికి అదొక విశ్వాసం అని మేము అంటాము, విశ్వాసం అది. ఎన్నడో ఒకనాడు నేను రెండు వేల ఒకటి వరకు నేను దేవుణ్ణి ఎప్పుడు మొక్కలే. నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ, మేమంతా ఫైటర్లు ఎక్కువ ఉండేది ఉద్యమకాలం అప్పుడు. మేము ఎప్పుడు మొక్కలే. ఎప్పుడైతే రాజకీయాలకు వచ్చిందో ఏ ఊరికి పోయినా మొట్టమొదలు ఊరికి ముందే ఒక గుడి వస్తుంది, ఆంజనేయ స్వామి కూడా, రామాలయమో ఏదో గుడి వస్తుంది. రామాలయం వెంకటేశ్వర స్వామి కూడా లోపల ఉంటుంది, బయట ఉండే దేవతలేమో ఆంజనేయ స్వామి గుడి బయటనే ఉంటుంది, పెద్దమ్మ గుడో మైసమ్మ గుడో పోలేరమ్మ గుడి అమ్మవారి ఆలయాలు ఉంటాయి. ఎందుకంటే కాపలు ఉండాలి కదా, కాపల కష్టంలో దేవుళ్ళు బయట ఉండేది, ఆ వడ్డీ కాసుల వాడి దేవత అవేమో వాళ్ళు. వాళ్ళకి ఏం తెలిసిందేమో ఈటల అంటే మొక్కడట అని తెలిసి పోగానే ఫస్ట్ సార్ మా దేవాలయానికి రావాలి, పోవాలి, కొబ్బరికాయ కొట్టాలి, తొమ్మిది చుట్టూ తిరగాలి, తొమ్మిది చుట్టూ తిరగాలి. అంటే ఎందుకు చెప్తున్నా మాట అంటే, ఒకసారి ప్రజా జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాత సొంత ఎజెండా సొంత ప్రోగ్రాం ఉండదు, సొంత ఎజెండా ఉండదు. ప్రజల విశ్వాసమే నా విశ్వాసం, ప్రజల విశ్వాసమే నా విశ్వాసం, ప్రజల ఆచార వ్యవహారాలే నా ఆచార వ్యవహారాలు తప్ప దానికన్నా భిన్నంగా ఉండదు. ఇవాళ నేను అంటున్నా, దేశమంతా జై శ్రీరామ్ నినాదాలతోటి ముందుకు పోతున్నప్పుడు, అక్షింతలు పంచుతున్నప్పుడు, అదొక పవిత్ర కార్యక్రమంగా భావిస్తున్నప్పుడు, నాయకుడిగా రాష్ట్రాన్ని పాలించిన ముఖ్యమంత్రిగా దాన్ని గౌరవించాలా, దాన్ని హేళన చేయాలని చెప్పండి. మరి ఏం గౌరవించినట్లు లెక్క? గౌరవించినట్ట హేళన చేసినట్టు లెక్క?
ఇవాళ ఇంకో ముఖ్యమంత్రి గారు ఇంకోటి మాట్లాడతాడు, ఇవాళ కొత్త ముఖ్యమంత్రి గారు ఒకటి మాట్లాడతాడు. అరే మీరు ఏదో వచ్చిన దారి తప్పి మేము మీకు ముఖ్యమంత్రి అయినరు మా కర్మానికి. అయితే కనీసం స్టేచర్ ముఖ్యమంత్రి స్థానంకి వచ్చినప్పుడన్నా నీ భాష మారాలి. ఆయన అంటాడు ఒక దగ్గర, మానవ బాంబునై పేలుతా, పేగులు మెడకేసుకుంటా. వేసుకో, నేను ముఖ్యమంత్రి చేసింది పేగులు మెడకేసుకోవడానికి, మానవ బాంబు లెక్క పేలడానికి వేసుకున్నా. ఈ ఈ రాష్ట్రంలో చదువుకున్న పిల్లలున్నారు, వాళ్ళకు ఏమైనా ఉద్యోగ కల్పన కోసం ప్రణాళిక రచిస్తావా? ఈ రా ఈ రాష్ట్రంలో అనేక మంది పేదలకు డబుల్ బెడ్రూమ్ లేవు, కట్టిస్తావా? ఈ రాష్ట్రంలో నువ్వు ఎన్నికల ముందు ప్రతి ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందల రూపాయలు బ్యాంక్ ఖాతాలో వేస్తా అని చెప్పినావు, ఇస్తావా లేదా? ఈ రాష్ట్రంలో కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటుగా తులం బంగారం ఇస్తా అని చెప్పినావు, ఇస్తావా లేదా? పన్నెండు వేల రూపాయలు ఆటో డ్రైవర్కి ఇస్తా అని చెప్పినావు, ఇస్తా. నీ హామీల గురించి మాట్లాడాలి కానీ మానవ బాంబు మాకెందుకు, నీ పేగులు మెడకేసుకుని మాకెందుకు? వేసుకుంటాడు గుండాలు బయట బస్తు మంది ఉంటారు. వీళ్ళు కావాలన్నా ముఖ్యమంత్రులు అని ఇంకొక మాట అంటుండు. ఇవాళ మోడీ గారు మళ్ళీ అధికారంకి వస్తున్నట ఏం చేస్తారు ఏం చేస్తారట? రిజర్వేషన్లు రద్దు చేస్తారంటాడు. రిజర్వేషన్లు రద్దు చేస్తా అంటాడు. మోడీ గారు రిజర్వేషన్ రద్దు చేసేటోడు అయితే మొన్న అగ్రవర్ణాలలో పుట్టిన పేద పిల్లలకు కూడా రిజర్వేషన్ కల్పించిన ఘనత ఎవరికి వచ్చింది? ఎవరు కల్పించిండ్రు? దాని పేరు ఈడబ్ల్యూఎస్, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్సా? ఎకనామికల్లీ అంటే బ్రాహ్మణులలో పుట్టినా వైశ్యులలో పుట్టినా కూడా దాంట్లో కూడా పేదవాళ్ళు ఉన్నారు, వాళ్లకు కూడా ఫలాలు అందించే కర్తవ్యం ప్రభుత్వాల మీద ఉంటుంది. ఎందుకో దురదృష్టం ఈ దేశంలో ఇరవై ఏళ్ళకో ముప్పై ఏళ్ళకో సమసమాజం ఏర్పడుతుందని చెప్పి అంబేద్కర్ గారు కలగన్నాడు. ఇది తాత్కాలికంగా అని చెప్పి చెప్పిండు. కానీ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా అది జరగకపోతే మొన్న మళ్ళా వారు ఈడబ్ల్యూఎస్ పేరిట రిజర్వేషన్ పెట్టిండు. ఈడబ్ల్యూఎస్ పేరిట రిజర్వేషన్ పెట్టిన వ్యక్తి మొన్న దళిత జాతిలో ఇంకా అట్టడుగు వర్గాలు ఉన్న జాతి మాదిగ జాతి, మాదిగ ఉపకులాలు అని చెప్పి ముప్పై ఏళ్ళుగా ఏబీసీడీల వర్గీకరణ కోసం కొట్లాడుతూ ఉంటే వాళ్ళకు కూడా మోడీ గారు వచ్చి నిజమే మీరు దళితుల రిజర్వేషన్స్ ఉన్నప్పటికీ కూడా మీరు ఇంకా పూరు కాబట్టి ఉన్నవాళ్ళు ఆ దళితులలో ఉన్నవాళ్ళు గద్దెలక తనకపోతున్నారు కాబట్టి అని చెప్పి వాళ్ళకు కూడా అది సాల్వ్ చేస్తున్నప్పుడు ఇవాళ రిజర్వేషన్లు ఎత్తేస్తారని చెప్పి ముఖ్యమంత్రి మనం మాట్లాడితే ఎంత బాధ అవుతుంది. అంటే ఆ పూటకు మీడియాకి పైసలు ఇచ్చి పేడ ఆర్టికల్స్ రాయించి వాళ్ళ సొంత మీడియాలో తప్పుడు కథనాలు వేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించి గద్దల్లాగా అధికారం తన్నుకపోయేటువంటి దుర్మార్గమైన ఆలోచన లేకపోతే ఏదైనా నిజమైన ఆలోచన మీరు ఒకసారి చెప్పండి.
అందుకనే ఇవాళ మనం అప్రమత్తంగా ఉండాల్సింది ఇక్కడనే. మీకు ఎందుకు అప్పీల్ చేస్తున్నామంటే, ఏది మంచి ఏది చెడు, ఎవడు మనవాడు ఎవడు మందివాడు, ఎవడు మన చే మన మాటకు చేతకు పొంతన ఉంటుంది లేకపోతే పొంతన లేదు, ఇవన్నీ జడ్జ్ చేసుకోవాల్సిన అక్కడ ఉందని చెప్పి నేను భావిస్తాను. మనం అంతా చదువుకున్న వాళ్ళం, సామాజిక స్పృహ ఉన్న వాళ్ళం, అన్నిటికీ మించి. అసలు ఇవాళ ఈ చాలా సభలు చెప్పొస్తున్నాం, ఆనాడు మహాభారత యుద్ధంలో మహాభారత యుద్ధంలో ధృతరాష్ట్రుడు కళ్ళు కనబడవు, అంధుడు ధృతరాష్ట్రుడు కళ్ళు కనబడవు. ఆ మహాభారత సంగ్రామం గురించి వీక్షించేటువంటి ఆయనకు కళ్ళు లేవు కాబట్టి సంజయుడు ఉంటుండే. సంజయ్ని అడుగుతుండే, సంజయ ఏం జరుగుతుంది మహాభారతం అంటే, సంజయుడు మొత్తం తనకున్నటువంటి శక్తితోటి మూడో కన్నుతోటి దాన్ని వీక్షించి చెప్పేటోడు. ఇవాళ ప్రతి ఒక్కరి చేతిలో మీకు వీక్షించేటువంటి సెల్ ఫోన్ ఉంది, చూసిండ్రా? నీకు అమెరికాలో ఉన్నా, లండన్, ప్రపంచంలో ఏ మూలకున్నా కూడా ఆ విషయాన్ని క్షణాల మీద తెలుసుకోగలటువంటి అందరూ సంజయులే అయింది ఇక్కడ. ఇప్పుడు మహాభారత యుద్ధంలో ఒక సంజయుడు ఉంటే అందరూ సంజయులే. కాబట్టి మీకు మేము ఏమవుతుందని చెప్పాల్సిన అక్కర్లేదు. మోడీ గారు ఇంత బాధ అనిపిస్తా అంటే, మోడీ గారు వస్తే రక్తపాతం వస్తుంది, మోడీ గారు వస్తే మత కలహాలు అవుతాయి, మోడీ గారు వస్తే దేశం విభజన అవుతుంది. అయిందా ఇక్కడ విభజన? విభజన కాదు కదా. కన్నెత్తి కూడా చూస్తున్నాడు జమ్మూ అండ్ కాశ్మీర్ వైపు వాడు, కన్నెత్తి కూడా చూస్తున్నాడు ఎవడు వాడు. ఎందుకంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ పక్కకు నెట్టి ఈ ఇంచు భూమి మీద కూడా ఎవడు క్లెయిమ్ చేయదు కొడుకా అని చెప్పిండు. అంతేకాదు, నా దేశంలో వండుకుంటా నా అమాయక ప్రజలను చంపేటువంటి దుర్మార్గులకు చీల్చి చెండాడుతా అని చెప్పిండు మోడీ గారు. ఇవాళ మీరు సాక్ష్యం, మీ ఏరియాలో జరిగిన అన్ని బాంబు పేలులు, ఇక్కడ జరిగిన నరమేధం ఎక్కడ జరగలేదు. సాయిబాబా గుడికి ఎందుకు పోతారండి? సాయిబాబా గుడికి ఎందుకు పోతారు చెప్పండి? చల్లగా ఉంచాలని చెప్పిపోతాం. మా కుటుంబం చల్లగా ఉండాలి, సమాజం చల్లగా ఉండాలని పోయి మొక్కితే, ఆ మొక్కిన మొక్కి వస్తున్న ప్రజలకి బాంబులు పేలితే చిందిన రక్తం, వాళ్ళు ఏం పాపం చేసింది చెప్పండి? ఎవరి హయాంలో జరిగింది చెప్పండి? చెప్పగలరా ఇప్పుడు ముఖ్యమంత్రి దీని సమాధానం? దిల్సుఖ్నగర్లో జనసమ్మర్దమైన ప్రాంతంలో బాంబులు పేలితే ఎంతమంది చచ్చిపోయిండ్రు? ఏం రోగం మీకు? అప్పీజ్మెంట్ పాలసీలో భాగంగా మీరు కంట్రోల్ చేయలేకపోయారు ఓట్ల కోసం కేవలం. కానీ ఇవాళ అలాంటి టెర్రరిస్టులకి, అమాయకులను చంపే దుర్మార్గులకి సింహ స్వప్నం నరేంద్ర మోడీ వాళ్ళు. నరేంద్ర మోడీ వాళ్ళు ఆయన సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదం ఇస్తే హేళన చేశాడు. కానీ ఇవాళ ముస్లిం సమాజంలో ఉండేటువంటి మహిళలు ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు భర్తతో సహవాసం చేసి పిల్లలు పుట్టిన తర్వాత ఆయనకి ఏదన్నా కోపం వస్తే టక్కన త్రిబుల్ తలాక్ అని చెప్పి వదిలిపెట్టిపోతే మన బతికేం కావాలి?
ఇవాళ ఒక పేరెంట్స్కి పేరెంట్స్కి ఒక్క అమ్మాయి కనుక భర్త చనిపోయి ఇంటి మీద ఉన్నా, భర్త వదిలిపెట్టి ఇంటి మీద ఉన్నా, ఆ ఆ ఆడబిడ్డకు పిల్లలు కనుక ఉంటే పిల్లల్నే సర్వస్వంగా భావించి బతుకుతుంది ఆడబిడ్డ. మగవాళ్లకు భర్త భార్య చనిపోతే పదేళ్లకైనా మళ్ళీ పెళ్లి చేసుకుంటారు. కానీ మీరు ఎక్కడైనా చూడండి, ఈవెన్ ఇరవై సంవత్సరాలకు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ భర్త కనుక చనిపోతే ఎవరు పెళ్లి చేసుకోరు తొంభై తొమ్మిది శాతం. ఆమె వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉండాలంటే ఎంత వేదన ఉంటే చెప్పండి. అలాంటిది ఇవాళ ముస్లిం సమాజంలో పిల్లలు పెద్దగా అయిన తర్వాత, మంచిగా కుటుంబం సెట్ అయిన తర్వాత ఆయనకి ఏదో బుద్ధి పుట్టి టక్కన టక్కన త్రిబుల్ తలాకనే విడాకులు ఇచ్చి పోవాల్సిందే. ఎక్కడ బతకాలటువంటి మా ఏ మతం ఏ మతం మానవ కళ్యాణనే కోరింది తప్ప మానవ విధ్వంసాన్ని ఏ మతం కోరలేదు. కాబట్టి మోడీ గారు త్రిబుల్ తలాక్ చట్టాన్ని రద్దు చేసి ముస్లిం మహిళల జీవితాల్లో వెలుగు నింపిన బిడ్డ మోడీ గారు, అవునా కదా మీరు చెప్పండి. ఏం చెప్తాం? ఇట్లా వంద ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ఇవాళ నేను అంటున్నా, వీళ్ళు ఈ అబద్ధపు, వీళ్ళకు చేత కాదు, చేయలేదు, వీళ్ళ గురించి చెప్తే బాధ అవుతుంది, నేను చెప్పని. కానీ ఒక్కటి మాత్రం సత్యం, ఇవాళ మోడీ గారు వచ్చిన పది సంవత్సరాల కాలంలో, ఎందుకంటే టైం లేదు కాబట్టి తొందరగా చెప్పిపోతా. నంబర్ వన్, ప్రపంచంలో మన భారతీయుడు అమెరికాలో ఉన్న, లండన్లో ఉన్న ఆమె ఇండియన్ అని చెప్పగలిగే స్థాయి వచ్చింది. ఆమె ఇండియన్ అని చెప్పే స్థాయి వచ్చింది. ప్రపంచంలో third world country Bharat, third world country Bharat. Bharat ప్రపంచ బ్యాంకు దగ్గర మోకరిల్లేది. భారత్ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ భిక్ష పెడితే ఒక రోడ్ వేసేది. నా భారత్ బంగారం కుద పెడితే తప్ప జీతాలు ఇవ్వని భారత్. గా భారత్ ఇవాళ పదకొండవ ఆర్థిక వ్యవస్థ నుంచి వెళ్ళి ఐదవ ఆర్థిక వ్యవస్థకు ఎదిగింది భారత్. రేపు ఆయన అంటున్నాడు మూడవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతా ప్రజలారా నన్ను ఆశీర్వదించమని చెప్తున్నాడు. That is Modi, that is Modi. మీరు ఊహించరు అసలు కొన్ని డెవలప్మెంట్ చెప్తుంటే. మీరు ఎప్పుడైనా చూడండి, గూగుల్ కొట్టండి, national highways two thousand fourteen how many kilometres, national highways after two thousand fourteen, మీరు కొంచెం గూగుల్ చూడండి. నక్కకు నాగలకు తేడా ఉంటుంది. ఒక్కటి చెప్పిపోతే నేను, ఇవాళ All India Institute of Medical Sciences ఉంటుంది, ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ ఇన్ ఇండియా. ఇక దానికంటే గొప్ప లేవు ఇక ఈ దేశంలో. ఒక్కటి ఉండే జవహర్లాల్ నెహ్రూ గారు పెట్టినప్పుడు, రెండవది వచ్చింది వాజ్పేయి గారు వచ్చినప్పుడు, మూడవది వచ్చింది మన్మోహన్ సింగ్ గారు వచ్చినప్పుడు. కానీ కలలు కంటే పెద్ద కళ కలలు కానీ తప్ప చిన్నగుండద్దని చెప్పిన మా ఆనాటి మా అబ్దుల్ కలాం ఆయన మాటల్ని సుసంపన్నం చేసిన వ్యక్తి మోడీ గారు కానా అంటే, ఇవాళ ఆఫ్టర్ టూ థౌజండ్ ఫోర్టీన్ పదహారు All India Institute of Medical Science వచ్చినాయి, గుర్తుపెట్టుకోండి. ఎక్కడి మూడు ఎక్కడి పదహారు, ఎక్కడి మూడు ఎక్కడి పదహారు.
ఎక్కడి నేషనల్ హైవేస్ డెబ్బై ఆరు ఉండే ఎయిర్పోర్ట్లు, నూట యాభై మూడు అయిన ఎయిర్పోర్ట్లు మీరు ఇప్పుడు చూడండి. ఏది చేసినా ఇలా గొప్పగా చేస్తున్నాడు. కాబట్టి ఇంకా అనేకం ఉన్నాయి చెప్పాలంటే అవి ఒడిచేది కాదు. కానీ ఒక్కటి మాత్రం సత్యం, మళ్ళొకసారి చివరికి చెప్తున్నా, ఈ దేశం సు సురక్షితంగా, సుభిక్షంగా, ఆత్మగౌరవంతో, ప్రశాంతతతో బతకాలంటే మోడీ గారే, భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారం రావాలి. కాబట్టి మీరందరూ కూడా మీరందరూ ఒక ఓటు కూడా వేస్ట్ చేయకుండా, ఇలా కా బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఏ ఏమవుతుంది, ఏం రాదు. పాపం వారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ ఎంపీలు ఉంటే పిలిపించుకొని మాట్లాడేది, మీరు ఢిల్లీలో కొట్లాడాలని చెప్పి. వాళ్ళ ముఖ్యమంత్రి లేడు కాబట్టి కొట్లాడే ప్రసక్తి లేదు, దాని వాల్యూ జీరో. కాంగ్రెస్ పార్టీ ఆయన ఏమంటాడు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే లంకె బిందెలు వస్తాయి, నేను ఇచ్చిన హామీలు అమలు చేస్తా అంటున్నాడు. అంతేనా? ఆయన ప్రధానమంత్రి అయ్యేది లేదు, లంకె బిందెలు తెచ్చేది తెలంగాణకు, మనకి ఇచ్చిన హామీలు అమలేది లేనే లేదు. మొన్న వేసితే బుద్ధి తక్కువైందని చెప్పి అనుకుంటారు. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ కోటేసినా, నా కాంగ్రెస్ పార్టీ కోటేసినా ఏమి రా వస్తుందో ఒకసారి కల్పన చేసుకొని భారతీయ జనతా పార్టీని గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. లాస్ట్ ఒకటి మాత్రం చెప్తున్నా, నేను ఈ నియోజకవర్గంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృతనిశ్చయంతో, కమిట్మెంట్తో పనిచేసే బిడ్డగా ఆశీర్వదించమని చెప్పి కోరుతూ.